ఇప్పుడు హృదయం ఎక్కడున్నదో తెలుస్తలేదంటే బ్రదర్ అంటాడు హృదయం లోపల అంటాడు మళ్ళా. అది ఎక్కడున్నదో తెలియకనే కదా ఈ లోళ్ళు అంతా. రైట్. హృదయం ఎక్కడుంది మరి మీ ఊరోళ్ళకు, చంద్రగిరి వాళ్ళకు? యా రైట్. హృదయం ఎక్కడుందంటే బాగా జాగ్రత్త వినండి. మన బైబిల్ సిద్ధాంతం అనేది కొంచెం సరిగ్గా నేర్చుకోవాలి చదువు. దేవుడు మనిషిని మూడు భాగాలు చేశాడు: శరీరము, ప్రాణము, ఆత్మ. శరీరానికి దేవుడు ఉంచింది mind. The brain contains the mind. ఈ మాంసం ముద్దు ఉందే తలకాయలో, ఇందులో నుండి మనస్సు, ఆలోచనలు అనేవి బయటకు వస్తుంటాయి. ఇది శరీరానికి దేవుడు పెట్టింది మైండ్. ప్రాణానికి దేవుడు పెట్టింది కాన్షియస్నెస్, మనస్సాక్షి. మనం తప్పు చేస్తున్నప్పుడు లోపల నుంచి ఎవడో మనకు వ్యతిరేకంగా అరే ఏ జో కర్రే वो गलत है रे बोल के बोलते रहते हैं ना कभी कभी. అరే నువ్వు చేసేది తప్పు కదరా, తప్పు కదరా అని లోపల నుంచి ఎవడో అంటుంటాడు చూసారా, వాడే మనస్సాక్షి. ఆత్మకు దేవుడు పెట్టిన గుండె హృదయం. ఏమండి అర్థమైందా? హృదయం హృదయం అని ఇక్కడ చూపిస్తారు, ఇక్కడ ఉండదు. ఇక్కడ ఉండేది ఒకటి గుండెనే. 4 గదులు ఉన్నాయి దానికి, 2 గదులలో రక్తం వస్తుంది, 2 గదుల నుంచి బయటికి పోద్ది. అంటే మీరు తెరిచి చూస్తే ఏం కనబడదాడ, దేవుడు అసలుకే కనబడు. ఏదో ఇట్లా ఇట్లా గుంజుకున్నట్టు కనబడంగానే చూపిస్తారు కదా మనకు బొమ్మ, ఒట్టిది అంతా కూడా. హృదయం ఎక్కడుందో అసలు వాళ్ళకు తెలియక ఇట్లా గుంజిండు హనుమంతుడు. ఇది కాదు, ఇది ఎవ్వరు గుంజుకున్న దేవుడు కనబడు, మీకు పరలోకం కనబడుతుంది ఎగ్దాం అది గుంజుకుంటే. ఆత్మకు కూడా అవయములు ఉన్నాయి, ఆత్మకు కన్నులున్నాయి, ఆత్మకు నోరుంది, ఆత్మకు ఆలోచన ఉంది, ఆత్మకు ఉన్న గుండెనే హృదయం అంటాం. ఇప్పుడు దేవుడు ఎక్కడుంటాడు మరి? దేవుడు కట్టుకున్నది హృదయమేనా? దేవుడు కట్టుకున్న దేవాలయం ఏది? ఏమండి? కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుడు కట్టుకున్న దేవాలయం ఏదో రాయబడి ఉంది అక్కడ. తొందరగా చదవండి. ఎస్, తొందరగా చదవండి, ఒక 2 వచనాలతో ముగించేస్తా.
మీరు దేవుని ఆలయము. ఇప్పుడు మీరు అంటే ఎవరు మళ్ళీ ముగ్గురులో? శరీరమా, ప్రాణమా, ఆత్మనా, మూడా? మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి, 6:16. మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు ఆలయమై ఉన్నదని మీరు ఎరుగరా? హృదయము కాదు, హృదయము దేవుని ఆలయమని బైబిల్లో ఎక్కడ లేదు. ఏమండి, నేను గ్రీకు భాష నేర్చుకున్నా, హెబ్రీ భాష కూడా నేర్చుకున్నా. 2:6-16, 3:16, రెండు వచ్చిన 6:19 చూడు.
మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి
మీ దేహము, మీ హృదయం కాదు, మీ దేహము దేవుని వలన మీకు అనుగ్రహింపబడి మీలోనున్న పరిశుద్ధాత్మకు అద్ది. ఎక్కడుంది ఆలయం ఇప్పుడు? దేవుడు కట్టుకున్న ఆలయం మన దేహమే. హృదయం ఎందుకు కాదన్నానంటే, హృదయం కూడా దేవాలయమే, కానీ మనము దేవునిలో ఎదుగుతున్న కొద్దీ శరీర ఇచ్చలను పూర్తిగా త్యజించిన దినమున మన ప్రాణములోనికి వస్తాడు దేవుడు. ప్రాణము కూడా దేవుని కొరకు పూర్తి.